శీతాకాలం. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య దట్టంగా పట్టిన మంచు తెరలు అప్పుడప్పుడే విడిపోతున్నాయి. Secunderabad railway station. దూరం నుంచి వస్తున్న రైలేదో త్వరలో ప్లాట్ఫాం చేరుకోబోతున్న సూచనగా సిగ్నల్ చెక్క వంగి ఉంది. నగరంలో ఇండో రష్యన్ సాంస్కృతిక వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో వాటిలో పాల్గొనటానికి ప్రత్యేకంగా ఆహ్వానించబడిన సోవియట్ బృందం ఆ రైలులో వస్తుంది. వారిని ఆహ్వానించటానికి పుర ప్రముఖులు, పెద్దలు చాలామంది. పళ్ళు కటకటలాడించే ఆ చలిని లక్ష్యపెట్టకుండా చేతుల్లో అందంగా చెమ్కీ చుట్టూ అప్పుడే విచ్చి నవనవలాడుతున్న పెద్ద పెద్ద గులాబీ దండలు పట్టుకుని వరుసగా నిలబడి ఉన్నారు. ఒకళ్ళిద్దరు ప్రెస్ రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లు మెళ్ళో కెమెరాలు వేసుకుని రాబోయే రైలుని, దిగబోయే మనుషుల్ని ఊహించుకుంటూ యాంగిల్స్ సరిచూసుకుంటున్నారు. ప్లాట్ఫామంతా రెట్టింపు రద్దీతో ఇసుక వేస్తే క్రింద రాలనంత సందడిగా, ఒత్తిడిగా ఉంది. ఎక్కడ ఏ కాస్త ప్రత్యేక సందర్భం వచ్చినా జనం, జనం, జనం. ఈగల్లా దోమల్లా అసంఖ్యాకంగా కనిపిస్తున్న ఈ జనాన్ని కాస్త పరిశీలించి చూస్తే క్షణంసేపు అసలు మనం నివసిస్తున్నది భూగోళమా లేక గందరగోళమా అనే అనుమానం వస్తుంది. పది నిమిషాలు గడిచాయి. దూరంగా పెద్ద చుక్కలా కనిపించిన రైలింజిన్ క్రమేపీ దగ్గరై రాక్షసిలాంటి ముఖంతో భూమిని కంపించేటంత శబ్దంతో మహాకాయుడెవరో మహా తొందరతో పరుగెత్తుకు వచ్చి ఆయాసంతో త్వరత్వరగా ఊపిరి విడుస్తున్నట్టుగా పొగలు విడుస్తూ మెల్లగా ప్లాట్ఫాం మీదకు వచ్చి ఆగింది. ఆ రైలు శాంతం ఆగక మునుపే గులాబీ దండలు పట్టుకున్న పెద్దలంతా వడివడిగా రష్యన్ బృందం అని అందంగా పంచరంగులలో పెయింటింగ్ చేయబడిన బోగివైపు పరిగెత్తారు. ఈ మధ్యలో రైల్వే కూలీలు కొంతమంది ఆ జనానికి అడ్డం పడి వాళ్ళ మధ్య నుంచి దూరి ఎలాగో దారి చేసుకుని మధ్యతరగతి పెట్టెలోకి జొరబడి కూలీ కూలీ అని అరుస్తూ ప్రయాణికులు శాంతం దిగక మునుపే వారి వారి సామాను దొరకబుచ్చుకుంటున్నారు. వాళ్ళని ఆగమని అరుస్తున్నారు కొంతమంది, వద్దని వారిస్తున్నారు మరికొంతమంది. ఈ సందడి కాస్త తగ్గనివ్వమని మొత్తుకుంటున్నారు మరికొంతమంది.
పది నిమిషాల పాటు హిందీ, తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ ఈ నాలుగు భాషలలోనూ తారాస్థాయికి లేచిన కంఠాలు కలగాపులగంగా వినిపిస్తున్న చెవులు హోరెత్తించినాయి. రష్యన్ బృందం ప్రక్కనే ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఉంది. అందులోంచి దిగిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. చేతిలో లెదర్ బ్యాగ్ పట్టుకుని తెల్లటి గ్లాస్గో పంచ్ లాల్చీ ధరించిన ఒక వయసు మళ్ళిన స్థూలకాయుడు మాత్రం అందరితో పాటు గుంపులో కలిసిపోకుండా త్వర త్వరగా వెళ్ళిపోవాలని చూడకుండా కాస్త ఓ ప్రక్కగా నిలబడ్డాడు. నిద్ర కోసం నిద్ర మాత్రలకి అలవాటు పడిన మనిషిలా ఆయన కంటిపై రెప్పలు బరువుగా వాచినట్టుగా ఉన్నాయి. కళ్ళ కింద అశాంతిని, అనారోగ్యాన్ని సూచిస్తున్నట్టు నల్లటి వలయాలున్నాయి. ఆయన వయసు ఎంతైనా గాని భారీగా బరువుగా ఉన్న ఆ శరీరం అనారోగ్యానికి, వార్ధక్యానికి లొంగిపోయి చాలా రోజులు అయిపోయినట్టుగా కనిపిస్తోంది. కాస్త నిదానించి చూస్తే ఆ కళ్ళల్లో మంచితనం మనల్ని ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆయన చేతికున్న ఖరీదైన గడియారాన్ని బట్టి ఆయన ధనవంతుడని ఇట్టే చెప్పవచ్చు. చేతిలో ఉన్న లెదర్ బ్యాగ్లో అత్యంత విలువగల వస్తువు ఉన్నందున ఆయన మాటిమాటికి అప్రయత్నంగా దాన్ని పొట్ట తడుముతూ అపురూపమైన వస్తువుని పట్టుకున్నట్టు పట్టుకుని జనంలో ఎవరికోసమో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఆయనకి ప్రక్కనే కొద్ది గజాల దూరంలో కెమెరాలు క్లిక్ క్లిక్ మంటున్నాయి. పూలదండలు గుబాళిస్తున్నాయి. పరిచయ వాక్యాలు పలుకుతూ, స్వాగత వచనాలు చెబుతూ కరచాలనాలు జరుగుతున్నాయి. ఉండి ఉండి ఒకసారి కరతాళ ధ్వనులు మిన్నుముట్టుతున్నాయి. అంతా ఎంతో గొడవగా సందడిగా ఉంది. అక్కడున్న జనంలో చాలామంది అక్కడకు వెళ్ళి వాళ్ళని చూడాలనే తాపత్రయంతో కుతూహలంగా ఒకరిని ఒకరు తోసుకుంటున్నారు. అయినా సరే ఆయన ఈ గొడవంతా పట్టనివాడిలా పైనుంచి ఈ గోల ఎప్పుడు సద్దుమణుగుతుందా అని ఓపికతో వేచి చూస్తున్నట్టుగా సగం విసుగ్గా సగం ఆదుర్దగా ఎవరి కోసమో చూడసాగాడు. దాదాపు అరగంట తర్వాత ఆయన చుట్టుపక్కల సందడి తగ్గింది. జనం పల్చబడ్డారు. రష్యన్ బృందం మెల్లో గులాబీ దండలు సున్నితంగా ఊగులాడేలా నడుస్తూ ప్లాట్ఫామ్ దాటి వెడుతోంది. ఫోటోగ్రాఫర్స్ ఒకరిద్దరు వాళ్ళ ముందు వెనక్కి వెనక్కి నడుస్తూ ఇంకా ఫోటోలు తీయాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు.
రష్యన్ బృందాన్ని ఆహ్వానించి వారితో పాటు కలిసి ముందుకు వెళ్ళిపోతున్న వారిలో తెల్లటి బట్టలతో చక్కటి స్కార్ఫ్తో చూడగానే పొడగరి అనిపించేట్టున్న ఒకతన్ని పక్కనున్న మరో అతను భుజం మీద చెయ్యి వేసి ఆప్ చేస్తూ, విజయ్, అక్కడ ఆ నిలబడ్డది మీ వేణుగోపాలరావు గారు కదూ అని అడిగాడు. విజయ్ అన్న అతను ఆగి అటు తిరిగి చూశాడు. చురుగ్గా తీక్షణంగా ఉన్న అతని కళ్ళు క్షణంసేపు చెప్పలేనంత ఆశ్చర్యంగా చూసినాయి. అతను వెంటనే తల ఊగిస్తూ, అవును ఆయనే, కానీ ఆయన ఈ రైల్లో వస్తున్నట్టు నాకు తెలియదే. నువ్వు నడుస్తూ ఉండు, నేనిప్పుడే క్షణంలో వస్తాను అంటూ వెనక్కు తిరిగి చకచకా నడుస్తూ ఆయన వైపు వెళ్ళాడు. లెదర్ బ్యాగ్ పట్టుకొని పంచ లాల్చి ధరించిన వేణుగోపాలరావు అనబడే ఆయన ముఖం విజయ్ని చూడగానే చాలా సంతోషిస్తున్నట్టు ప్రసన్నమై ఎంతో ఆపేక్షగా చేయి చాస్తూ, విజయ్, నువ్వొచ్చావా నా కోసం అన్నాడు. విజయ్ ఆయన చేతిని తన రెండు చేతులతో అందుకున్నాడు. ఇదేమిటి, మీరీ ట్రైన్లో వస్తున్నట్టు నాకు తెలియనే తెలియదే అన్నాడు. అతని కంఠంలో ఆశ్చర్యం స్పష్టంగా ప్రతిధ్వనిస్తోంది.
వేణుగోపాలరావు గారి ముఖం మాండ్లమైంది. తెలియదా? లావణ్య చెప్పలేదా నీకు? ఊహూ, నాకు తెలియనే తెలియదు. నేను రష్యన్ బృందం రిసెప్షన్ కమిటీ సెక్రటరీని కాబట్టి వచ్చాను. మిమ్మల్ని చూడగానే ఆశ్చర్యపోయాను. నువ్వు ఈ హడావిడిలో పడి లావణ్యని కలవలేదేమో. నిన్న సాయంత్రం కూడా రాధని చూడటానికి వెళ్ళాను.
లావణ్య నేను వెళ్ళేసరికి క్లబ్కి వెడుతూ ఎదురైంది. మేమిద్దరం ఎక్కువసేపు మాట్లాడని మాట నిజమే. కానీ మీరు వస్తున్నారని ఒక మాట చెప్పటానికి ఎంత టైం కావాలి? వేణుగోపాలరావు గారు నిట్టూర్పు విడిచారు. ఆయన స్వరం అలసటగా, వేదనగా. అంటే దానికి నేను రావటం ఇష్టం లేదన్నమాట. నేను ఈరోజు వస్తున్నానని నీకు చెప్పనమని, రాధను స్టేషన్కు రమ్మనమని టెలిగ్రాంలో స్పష్టంగా తెలియపరిచాను. నా మాట లక్ష్య పెట్టలేదు. అంటే నా ఆరేళ్ల వియోగం దానిని ఏం మార్చలేదన్నమాట. విజయ్ని చూశాననే ఆనందం పెద్ద కూతురి ప్రసక్తి రాగానే ఆయన ముఖంలో ఆవిరిలా అంతమైంది. మీ ఆరోగ్యం ఇప్పుడెలా ఉంది? ప్రసంగం మార్చడం కోసం చప్పున అడిగాడు విజయ్. పర్వాలేదు. కానీ ఒక్క రాధ కోసం తప్పితే ఇక ఇక్కడికి తిరిగి రావాలని అనిపించలేదనుకో. అంత ప్రశాంతంగా గడిపానక్కడ. మీకోసం స్టేషన్కి ఎవరూ రాలేదా? చుట్టూ చూస్తూ అడిగాడు విజయ్. ఏమో, ఇంతవరకు ఎవరూ కనిపించలేదు. వచ్చారా రాలేదో కూడా తెలియదు. అందుకే ఈ సందడి తగ్గటం కోసం ఈ ప్రక్కగా నిలబడ్డాను ఆయన అంటుండగానే చుట్టూ చూస్తున్న విజయ్, అడుగో రాము.
వచ్చాడు అంటూ చేయెత్తి రామూ ఇటు ఇక్కడ అని పిలిచాడు. రాము అన్న అతను దగ్గరగా వచ్చి సవినయంగా ఇద్దరికీ నమస్కారం చేశాడు. రాధమ్మగారేరిరా, తీసుకురాలేదా? ఆత్రంగా అడిగారాయన. లేదండీ, రైలు సానా లేటని చెప్పారట. ఎప్పుడొస్తుందో ఏమో, చలిగా ఉంది. రాధ వద్దు, నువ్వెళ్ళిరా అన్నారు పెద్దమ్మాయిగారు గొణుగుతున్నట్టుగా, మాటలు నమిలేస్తున్నట్టుగా చెప్పాడు వాడు. వేణుగోపాలరావు కనుబొమలు ముడిపడ్డాయి. నుదుటిమీద రెండు మూడు మడతలు కనిపించినాయి. క్షణంసేపు ఆయన ముఖం తీరని ఆశాభంగం పొంది అసంతృప్తికి ఆలయమయింది. విజయ్ ముఖంలోకి చూశావా అన్నట్టు చూశారు. వెంటనే చేతిలో ఉన్న బ్యాగ్ పైకెత్తి దాని జిప్ సర్రునలాగి లోపల్నుంచి మిలమిలా మెరుస్తున్న నెక్లెస్ ఒకటి విజయ్ కి చూపిస్తూ, చూడు విజయ్, నేనిక్కడ్నుంచి వెళ్ళేటప్పుడు రాధ ఇది కావాలని మరీ మరీ చెప్పింది. నేను దీనికోసం మద్రాసులో ప్రత్యేకంగా ఒకరోజు ఆగాను. రైలు దిగగానే ఎదురొస్తుందని ఆ పసిదాని మెడలో ఇది పెట్టి దాన్ని మురిపించి నేను మురిసిపోవాలని ఎంతగానో అనుకుంటూ వచ్చాను. లావణ్య కించిత్తయినా మారలేదని, జరిగినదానికి ఏమాత్రం పశ్చాత్తాప పడటం లేదనటానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? మేం తండ్రీ కూతుళ్ళు అవటం ఏనాటి పాపమో అనిపిస్తుంది. దాన్ని అనటం ఎందుకులే, ఇదంతా నా కర్మం. పరిపక్వం చేసుకున్నవాళ్ళకి చేసుకున్నంత మహాదేవ. తప్పించటం ఎవరితరం? నిట్టూర్పు విడుస్తూ ఆయన నెక్లెస్ బ్యాగ్లో పెట్టి జిప్ లాగి మూసేశాడు. ఆయన ఆ మాటలు పలకటంతో ఆ బాధ, నిరాశ, నిస్పృహ, అంతులేని ఆవేదన, అశాంతి ఇవన్నీ ఒక్కసారి ఏకమై విజయ్ మనసు ద్రవించేలా చేసినాయి. అతనికి వెంటనే ఏం చెప్పాలో తోచలేదు. ఆ క్షణంలో ఆయనకి అంత మనస్తాపం కలిగించిన లావణ్య ఎదురుగా ఉంటే ఆమె చెంప పగలగొట్టాలన్నంత ఆవేశం, ఆగ్రహం వచ్చినాయి. ఒక లావణ్యే కాదు, ఆయనకి ఏ రకంగా ఏ విధమైన బాధ కలిగించిన ఏ వ్యక్తి అయినా సరే నిర్దాక్షిణ్యంగా శిక్షించాలని అనిపిస్తుంది. ఆయన పట్ల అతనికి గల గౌరవాభిమానాలు అలాంటివి. విజయ్ అనునయంగా ఏదో అనబోతుండగా వెనక నుంచి స్నేహితుడు పరిగెత్తుకు వచ్చి, అరేయ్ విజయ్, ఇంకా ఎంతసేపు? రారా, అవతల వాళ్ళంతా నీకోసం.
నిలబడ్డారు. గ్రూప్ ఫోటో అట. మేయర్ గారు నీకోసం అడుగుతున్నారు. విజయ్ నమ్రతగా వేణుగోపాలరావు గారి దగ్గర సెలవు తీసుకుంటూ నేను సాయంత్రం కలుస్తాను మళ్ళీ అన్నాడు. అలాగే వెళ్ళిరా, పోన్లే, కనీసం నువ్వైనా కనిపించావ్, అదే సంతోషం. విజయ్ భుజం మీద మెల్లగా తడుతూ వీడ్కోలిచ్చారాయన. విజయ్ వెళ్ళిపోతుంటే వెనక నుంచి తదేకంగా గమనిస్తున్న ఆయన కళ్ళల్లో మిత్రవాత్సల్యం లాంటిది తొంగిచూసింది. విజయ్ తన కళ్ళ ముందు పెరిగి పెద్దయిన విజయ్ పద్నాలుగు సంవత్సరముల వయసులో తండ్రి పోతే పుట్టింటి నుంచి ఆస్తి తెచ్చుకున్నాననే గర్వంతో అహంకారంతో సవతి తల్లి నిర్లక్ష్యంగా చూసి నిరసనగా మాట్లాడితే ఆ అవమానాన్ని భరించలేక ఇంట్లోంచి పారిపోయి ఎంతో కష్టపడి చదువుకుని పాసయ్యాడతను. చివరికి అతను బిఏలో ఉండగా అప్పటికి అతను విలువను గ్రహించి తన ప్రవర్తనకి తొందరపాటుకి సిగ్గుపడిన సవతి తల్లి స్వయంగా అతని దగ్గరకు వెళ్ళి క్షమార్పణ కోరుకుని, ఇంటికి పెద్దవాడివి, నీ అవసరం నాకు చాలా ఉంది. మగదిక్కులేని నన్ను ఈ బంధువులు ఈగల్లా పీక్కుతింటున్నార్రా అబ్బాయ్, నువ్వొస్తే తప్ప నేను బ్రతకలేను. చెప్పు, వస్తావా లేక ఇక్కడే ఈ పవిట చెంగు నా కంఠానికి ఉరేసుకోమంటావా అంటూ హఠం చేస్తే ఆవిడ బాధలు గుర్తించి ఇంటికి తిరిగి వచ్చాడు. అతను ఎంఏ ఫస్ట్ క్లాసులో పాసై లా చదువుతుండగా లావణ్యనిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి పెత్తనం ఆస్తిపాస్తులు అప్పచెప్తానంటే, వద్దు, నేను మిమ్మల్ని తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటాను. మన మధ్య బంధుత్వం కలిపి మమతలు దూరమయ్యే పరిస్థితి తేవద్దు. లావణ్య స్వభావం నాకు తెలుసు. స్వభావాలలో ప్రవర్తనలో మా ఇద్దరికీ బొత్తిగా చుక్కెదురు. అదీ కాకుండా నేనిప్పుడిప్పుడే పెళ్లి చేసుకోను కోను. ఒకవేళ చేసుకున్నా మా నాన్న మా అమ్మని ఏరి కోరి చేసుకున్నట్టు నాకు నచ్చిన ఏ పేద ఇంటి పిల్లనైనా చేసుకుంటాను. ఆస్తి అంతస్తు వెంట తెచ్చుకున్న భాగ్యవంతులు ఆడపిల్ల పోయే అతిశయం అహంకారం నా సవతి తల్లిని చూసి నేను బాగానే గ్రహించాను. నన్ను మీరు మన్నించండి. ఈ ఒక్క పని తప్ప మీరు ఇంకేది చెప్పినా మారు మాట్లాడకుండా చేస్తాను నేను అంటూ నమ్రతగా వినయంగా తన అయిష్టాన్ని అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిర్మోహమాటంగా తెలియజేశాడు. వేణుగోపాలరావు గారి మనసు హఠాత్తుగా విజయ్ జ్ఞాపకాలతో అర్ధమయ్యింది. ఇంటికి తిరిగి వచ్చిన అతను మళ్ళీ సవతి తల్లి డబ్బులో కానీ ముట్టలేదు. అవసరానికి కావలసిన డబ్బు అప్పుడప్పుడు అడిగి తన దగ్గర నుంచి తీసుకునేవాడు. సెలవుల్లో కష్టపడి సంపాదించి తీర్చుకునేవాడు.
చిన్నతనంలోనే అతను స్పష్టంగా కనపరుస్తున్న స్వాభిమానానికి, మాట పట్టింపుకి తను ముగ్ధుడయ్యేవాడు. చివరి చివరికి అతన్ని బాగా అర్థం చేసుకున్న సవితి తల్లి చనిపోతూ ఆస్తి అంతా తన కొడుకు అయిన అనంత్ కి వ్రాసినా దానిమీద అజమాయిషీ అంతా విజయ్ కి అప్పగించింది. భాగం పంచిస్తే అది తిరిగి అనంత్ కి ముట్టజెప్పేస్తాడేమోననే భయంతో ఆవిడ ఆస్తి మీద పెత్తనం వహించే భారం అప్పగించింది. వచ్చిన ఆదాయంలో విజయ్ ఏదైనా ఖర్చు పెట్టుకుంటే అడిగే హక్కుగానీ, ప్రతిఘటించే అవకాశంగానీ అనంత్ కి లేకుండా చేసి చనిపోయింది ఆవిడ. కానీ విజయ్ సవతి తల్లి బ్రతికి ఉన్నప్పుడు ఎంత శ్రద్ధగా ఆ విషయాలు చూసేవాడో ఇప్పుడూ అలాగే చూస్తున్నాడు. అప్పుడెలా ఆ డబ్బుని తృణప్రాయంగా చూసేవాడో ఇప్పుడూ అంతే. విజయ్ లాయరుగా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు. అతను లా చదవటానికి తగిన ప్రోత్సాహం ఇచ్చిన మనిషి తనేనని గుర్తుకు వచ్చినప్పుడల్లా వేణుగోపాలరావు గారికి ఛాతీ గర్వితాశయంతో పైకి లేస్తుంది. విజయ్ సమర్థుడు, సహృదయుడు కూడా. సహృదయుడు, మంచివాడు అయిన మనిషి సమర్థుడైతే ఈ లోకంలో చాలామంది అభాగ్యులకి, అశక్తులకి చాలా ఉపకారం జరుగుతుంది. న్యాయం చేకూరుతుంది. అందుకే అతన్ని న్యాయవాద వృత్తి చేపట్టమని తను అంతగా ప్రోత్సహించాడు. అతనిలో ఎలాంటి మనుషులనైనా మంచి చేసుకోగల నేర్పు ఉంది. దేన్నైనా సాధించగల పట్టుదల ఉంది. ప్రతిభ ఉంది. యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం అపారంగా ఉంది. ఎక్కడ పట్టుపట్టాలో, ఎక్కడ విడుపు వదలాలో అతనికి బాగా తెలుసు. చిన్నప్పుడు అతను ఆర్థికంగా పడిన బాధలు, జీవితంలో ఎదుర్కొన్న ఎగుడుదిగుళ్ళు అతని వ్యక్తిత్వాన్ని సానబెట్టినాయి. ఎంతమందికి ఎన్నో విధాలుగా తను సాయం చేశాడు. కానీ విజయ్ గుర్తు పెట్టుకున్నంత ప్రత్యేకంగా ఎవరూ గుర్తు పెట్టుకోలేదు. విజయ్ తనకి అల్లుడిగా అయినట్లయితే ఒక విధంగా చాలా బాగుండేది. తన జీవితం ఎంతో ప్రశాంతంగా, హాయిగా, నిశ్చింతగా గడిచిపోయేది. అమిత ఖర్చుదారి, అతి మొండితనం, పెంకె పట్టుదలగల లావణ్యని కాస్తయినా అతను అదుపులోకి తేగలిగేవాడు. తర్వాత ముఖ్యంగా తను ప్రాణానికి ప్రాణం అయిన మూగపిల్ల రాధకి తన తర్వాత అతని నీడలో తండ్రిలాంటి అండ దొరికేది. కానీ తన సమస్యలకి అతని జీవితాన్ని పణం పెట్టమనటం ఏం న్యాయం? ఈ విషయం గుర్తుకు వచ్చినప్పుడల్లా మొహమాటం పోయి తన మాటని మన్నించి ఇద్దరి జీవితాలూ దుర్భరం చేసుకోకుండా ముందే దూరం ఆలోచించి నిర్భయంగా తిరస్కరించిన అతని ధైర్యానికి, విచక్షణా జ్ఞానానికి ఆయన మెచ్చుకోకుండా ఉండలేడు. పుత్రసంతతి లేని తన నిర్భాగ్య జీవితాన్ని ఆ లోటు కనపడనీయకుండా ఆత్మీయతతో, అనురాగంతో, గౌరవ మర్యాదలతో ప్రవర్తించే విజయ్ ని చూసినప్పుడల్లా ఆయనకి స్వర్గంలో ఉన్న తన ఆప్తమిత్రుడైన రంగనాథునికి చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. డ్రైవర్ రాము ఆయన పెట్టీ, బెడ్డింగ్ చెరో చేత్తో పట్టుకుని గబగబా ముందుకు వెళ్ళిపోతున్నారు. అప్పుడే మళ్ళీ ఇంకో రైలు వచ్చింది. మళ్ళీ ప్లాట్ ఫాం అంతా చెప్పలేనంత రద్దీగా, సందడిగా, కోలాహలంగా ఉంది. వత్తిడిగా ఊపిరి సలపనట్టు ఆ మనుషుల మధ్య నుంచి స్థూలకాయుడైనా వడివడిగా నడిచి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగానే ఉంది. విజయ్ గురించి ఆలోచనలో పరధ్యానంగా జనాన్ని తప్పించుకుంటూ ప్రయాసతో నడుస్తున్న ఆయన. నాలుగైదు గజాలు నడిచి వెళ్ళాడో లేదో అవతలి వైపునుంచి అమిత వేగంగా వస్తున్న ఒక వ్యక్తి ఆయన్ని అమాంతంగా ఢీకొట్టాడు. దెబ్బ సరాసరి వచ్చి బలంగా ముక్కుమీద తగలటంతో ఆయన ప్రాణం ఎగిరిపోయినంత పనయింది. కళ్ళు బైర్లు కమ్మాయి. క్షణంసేపు ప్రపంచమంతా గిర్రున తిరిగినట్టయింది. వెనక్కు వెల్లకిలా పడబోయి ఎలాగో అతి ప్రయాసమీద నిగ్రహించుకుని నిలదొక్కుకున్నాడు. కళ్ళు తిరగటం ఆగిన మరుక్షణంలోనే ఆయన తన చేతిలో బ్యాగ్ లేనట్టు తెలుసుకున్నాడు. వెంటనే చర్రుమని వెనక్కు తిరిగాడు. ఆయనకి కావాలని డాష్ ఇచ్చిన వ్యక్తి బ్యాగ్ లంకించుకుని జనంలో మెరుపులా అదృశ్యమైపోతూనే ఉన్నాడు. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.